ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆర్మూర్ తెలుగు విభాగము. నా పేరు ఏ శైలిక మరియు నా టీం జ్యోతిక, శ్రవంతి, ప్రత్యూష, రాణి. నేడు జిజ్ఞాస ప్రాజెక్టులో మేము ఎంచుకున్నటువంటి అంశము చిందు యక్షగానం సాంస్కృతిక వారసత్వం.
ఉపోద్ఘాతం. చిందు యక్షగానం సాంస్కృతిక వారసత్వం ఈ అంశానికి సంబంధించిన సమగ్ర విషయాలను సంపూర్ణంగా అందించడమే ఈ పరిశోధన ముఖ్య ఉద్దేశం. అంతరించిపోతున్న అపురూప జానపద కళారూపాల ప్రాముఖ్యతను చాటడం, వాటి పరిరక్షణ అందరి బాధ్యతగా గుర్తు చేయడం మరియు భవిష్యత్తు తరాలకు వాటి గొప్పతనాన్ని అందించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. లక్ష్యాలు: మన సంస్కృతిని, సాంప్రదాయాలను, పండుగలు, కళారూపాలు కాపాడుతున్నాయి. అందులో ముఖ్యంగా చిందు యక్షగానం ప్రముఖమైనది. ఇలాంటి అరుదైన కళారూపాన్ని, దీనిపై ఆధారపడిన కళాకారుల గొప్పతనాన్ని ప్రపంచానికి చాటడం, వారి జీవన స్థితిగతులను తెలియజేయడం మా లక్ష్యం.
జానపదం, జానపద కళలు. జనపదం అనగా అందరు జనాలు మాట్లాడుకునే భాషలోంచి పుట్టిన పదమే జనపదం. జనం నివసించేది జానపదం. పూర్వకాలంలోని జనాలు అక్కడక్కడ గుంపులు గుంపులుగా నివసించేవారు. ఆ నివసించే ప్రాంతాన్నే జనపదం అంటారు. ఆ జనపదాల్లో నివసించే వారే జానపదులు అయ్యారు. జానపదులకు సంబంధించిన కళలని జానపద కళలు అంటారు. జానపదులకు జానపద సాహిత్యం, జానపద నృత్యం, కళలు మొదలైన పదాలన్నీ ఇలాంటివే. జానపద కళారూపాలు ఎన్నో ఉంటాయి. చిందు యక్షగానంలో చిందు భాగవతం, చిందు భాగవతం, చిరుతల రామాయణం, కోలాటం, జడడప్పు, ఒగ్గు కథ, గొల్ల సుద్దలు, బుర్రకథ, హరికథ, వీరి ఇవి భాగవతాలు మరెన్నో ఉంటాయి.
అయినటువంటి జానపద కళ అసలు ఇది ఎలా పుట్టిందంటే జాంబ మహర్షికి తిలోత్తమకి పుట్టినటువంటి సంతానమే ఇదని చెప్తారు. వాళ్ళే మాదిగలని కూడా అన్నారు. మాదిగలే ఈ ప్రదర్శనలు ఇస్తారని మాదిగ కుల పురాణం అనేది మనకు చెప్తుంది. ఈ భాగవతం ఆడేవారిని చిందోలుగా పిలుస్తారు. శబ్దం పుట్టుక అర్థం. చిందు శబ్దంని సింధు శబ్దం అని కొందరు భావించేవారు. కానీ అచ్చ తెలుగులో దాని పదం చిందు. దానికి చిందు పదానికి కొన్ని ఉదాహరణలు అనేవి ఇవ్వడం జరిగింది. అవి మాతంగ నాట్యమభంగు, చిందు వావిళ్ళ వారి నిఘంటువు, చిందాట, గంతులు వేయుట వంటివి చాలా ఉన్నాయి. ఇంతేకాకుండా చిందు శబ్దంతో పాటు కొన్ని క్రియాపదాలు కూడా ఉన్నాయి. అవి చిందు గ్రోను, చిందు ద్రొక్కు, చిందాట, చిందుల వారి కొన్ని ఉదాహరణలు అనేవి ఇవ్వడం జరిగింది.
విశిష్టాంశాలు వివరణ. సాధారణంగా ఒక సమూహంలోని వారు లేదా ఒక కుటుంబంలోని వారు కలిసి ఒక జట్టుగా ఏర్పడతారు. ఒక జట్టుకి 15 నుండి 30 మంది వరకు కళాకారులు ఉంటారు. భాగవతుల బృందాన్ని భాగవతుల మేళం అని పిలుస్తారు. వీరి ప్రదర్శన ప్రారంభించడానికి ముందుగా వారిని ఆదరించే ప్రజలందరి కోసం 3 ఆటలను ఉచితంగా చెప్తారు. ఇందులో ఎల్లమ్మ కథ చెప్పడం ముఖ్యం. ఎల్లమ్మ కథ చెప్పడం వల్ల సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా ఉంటాయని వీరి నమ్మకం. వీరు ఎక్కువగా పగటిపూటనే ప్రదర్శన చేస్తారు కాబట్టి వీళ్ళని పగటి వేషగాళ్ళు అని కూడా పిలుస్తారు. వీరు తబలా, గజ్జల తాళాలు, మద్దెల ఇలాంటి వస్తువులను ఉపయోగిస్తారు.
వీరి ప్రదర్శనలకు ఉపయోగపడే వేదిక, ఆభరణాలు, మేకప్ సామాను అవన్నీ వీరే స్వయంగా తయారు చేసుకుంటారు. అప్పటికప్పుడే ఆరు పొడవాటి కర్రలతో, పరదాలతో వేదికను అలంకరించడమే కాకుండా వీరు ధరించే ఆభరణాలను పొనికి కర్రలతో తయారు చేసి వాటికి బంగారు రంపపూత పూస్తారు. బాలకృష్ణుని రాకతో మొదలవుతుంది. తర్వాత రంభ, ఆ తర్వాత ప్రధాన నాయక నాయకిలు వస్తారు. సంభాషణ, పాటలు, చిందులతో ఈ కథ ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఆట చివర ఎల్లమ్మ వేషం వేస్తారు. ఈ వేషాన్ని కన్యలు మాత్రమే వేయాలి.
చిందు ఎల్లమ్మ జీవన ప్రస్థానం. నిజామాబాద్ జిల్లాలో చిందు భాగోతం కళలో ప్రశస్తికెక్కిన వారు ఎంతోమంది ఉన్నారు. అందులో చిందు ఎల్లమ్మ ఒకరు. 1932లో జన్మించిన ఆవిడ తన తల్లిదండ్రులు ఆమెకు సరస్వతి అని నామకరణం చేశారు. చిందు భాగోతానికి ఎల్లమ్మ ఆట ప్రధానమైంది. అంతేకాకుండా ఎల్లమ్మ వేషం అనేది కూడా అంతే ప్రధానమైంది. సరస్వతి ఎల్లమ్మగా అవతారం ఎత్తింది. మహిళలు పురుషుల వేషాలతో మెప్పించిన వారు ఉన్నారు. కానీ ఒకే వేదికపై స్త్రీ మరియు పురుష వేషాలను ధరించడం ఈమెకు మాత్రమే సాధ్యం. ఒకే వేదికపై నిమిషం పాటు తేడాతో నాయక మరియు నాయకి పాత్రలు పోషించడం ఈమెకు మాత్రమే సాధ్యం. నారసింహ అవతారంలో ఏకకాలంలో నిమిష వ్యవధిలో స్త్రీ పురుష వేషాలను మార్చడం ఈమెకు మాత్రమే సాధ్యం. పురుష పాత్రలకు అవసరమైన గాంభీర్యం, స్త్రీ పాత్రలకు అవసరమైన లాలిత్యం ఆమె గొంతులో అద్భుతంగా అలవర్చుకుంది. శృంగార, వీర, రౌద్ర రసాలు ఎల్లమ్మ కంటి చూపుతో ఒదిగి ఉంచింది. ఈ కళాకారులకి కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. ఎల్లమ్మ వేషం వేయాలంటే కన్యలు మాత్రమే వేయాలని, 11 ఏళ్ల వయస్సులోనే యక్షగాన ప్రదర్శనలు ఇవ్వడం తను మొదలుపెట్టింది. తన పెళ్ళైన తర్వాత తన వైవాహిక జీవితానికి ఎంతో దూరంగా ఉండి తన భర్త మంచి చెడ్డలు చూసుకోవడానికి తన సొంత చెల్లెలైన రామవ్వనిచ్చి పెళ్లి చేసింది. తన జీవితాన్ని కళకు మాత్రమే అంకితం చేసింది.
పరిశోధన సమాచార సేకరణ. నేను ఎంచుకున్న చిందు యక్షగానం సాంస్కృతిక వారసత్వం అంశంపై జిల్లా గ్రంథాలయం మరియు ప్రాంతీయ గ్రంథాలయం, కళాశాల గ్రంథాలయాల్లో విస్తృతంగా పర్యటించాము. డాక్టర్ కె ముత్యం గారు రచించినటువంటి నేను చిందుల ఎల్లమ్మను మరియు చిందుల ఎల్లమ్మ యాది పుస్తకంలోని అంశాలను పరిగణనలోకి తీసుకున్నాము. చిందుల ఎల్లమ్మను ఇంటర్వ్యూ చేసినటువంటి ప్రముఖ పరిశోధకుడు డాక్టర్ కె ముత్యం గారిని కలిసి మా విజ్ఞాన సర్వస్వం ద్వారా సాంస్కృతిక స్థానిక కళారూపాల గురించి మాకు మంచి అవగాహన కలిగింది. ఇవన్నీ మా అంశానికి సంబంధించిన సేకరణకు బాగా ఉపయోగపడ్డాయి. కళాకారులతో ముఖాముఖి. ఎల్లమ్మ కుటుంబకుడు బాబయ్య బృందమును మరియు ప్రముఖ జానపద యువ కళాకారుడు సాయి లోవోలను మరియు కళాకారిణి అంజలిని మొదలగు వ్యక్తులను కలిశాము. ఇవన్నీ భాగవతంకు సంబంధించిన వివరాలు, పాటల సంగీతం గురించి మేము తెలుసుకున్నాము. 1986లో ఢిల్లీలో కేంద్ర మంత్రుల సమావేశంలో హంస అవార్డును చిందుల ఎల్లమ్మకు ఇచ్చి సత్కరించిన విశేషాలను మేము తెలుసుకున్నాము. తన ప్రజ్ఞతో, కళాభినయంతో జాతి సాంస్కృతిక వారధిగా నిలిచిన చిందుల ఎల్లమ్మ భాగవతానికే కాదు, జానపద కళా సర్వ.